ఈ కాయలేంటో చెప్పగలరా అండి? ఎలా అయినా మన పెరట్లో కాసిన aratigela అనమాట. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మమాటకు స్వాగతం. మలేషియా వెళ్ళి సంతోషంగా అక్కడ అన్ని రోజులు గడిపి హ్యాపీగా వచ్చానండి. అసలు రోజులు నిమిషాల్లాగా గడిచిపోవటం అంటే ఏంటో నాకు అక్కడ అర్థమైందండి. భలే గడిచిపోయినాయండి. అలానే ఏమాత్రం శ్రమ పడకుండా చక్కగా అన్ని ఊళ్ళు కవర్ చేసేలాగా, అంటే చుట్టుపక్కల మలేషియా చుట్టుపక్కల ఊళ్ళు అంటారో మరి ఏ దేశాలు అంటారో వాటిల్ని కూడా కవర్ చేసి రావటం చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే ఏ ఒక్క గంట కూడా వేస్ట్ అవ్వకుండా ఓఎంఎస్ టూర్స్ వాళ్ళు చాలా బాగా ఐటినరీ ప్రిపేర్ చేశారండి. ప్రతి ఒక్క ప్రాంతాన్ని వివరంగా చూసి వచ్చాను. చాలా సంతోషంగా గడిచిందండి. అలానే ఇక్కడ మా వారు భీమవరంలోనే ఉండిపోవటంతో రమ్య, షన్నుబాబు వచ్చారు కదండి. ఆ బెంగ కూడా నాకు కొంత లేదండి. ఎందుకంటే మా వారు ఒక్కరే ఉన్నారనుకోండి, మళ్ళీ అది మనకి ఎట్లా కొంచెం భయంగానే ఉంటుంది. పిల్ల వచ్చి ఇక్కడ ఉన్నది కాబట్టి నాకు ఆ ఇబ్బంది కూడా లేకుండా అయ్యింది. చాలా సంతోషంగా గడిపామండి. అలానే ఏ దేశం వెళ్ళినా ఎంత తిరిగినా అండి, ఎప్పుడెప్పుడు మన ఇంటికి వచ్చి పడదామా అని ఉంటుందండి. మీకు కూడా అంతేనా అండి? సాధారణంగా మన ఆడవాళ్ళందరికీ అలానే ఉంటుందండి. మళ్ళీ మన ఇంటికి వచ్చిన తర్వాత అమ్మయ్య, మన దేవుడి గది, మన కృష్ణయ్య, మన తులసి కోట, మన గోవులు, చిలకలు, మొక్కలు ఇవన్నీ చూసుకుంటే కానీ మనకి ఆనందంగా అనిపించదండి. అలానే కార్తీక మాసం ఇక ముగియబోతోంది అనగా 4 రోజులు ముందే వచ్చేసాను అనమాట అండి. ఎందుకంటే నాకు కార్తీక మాసంలో పెట్టుకునే దీపాలు అవన్నీ కూడా పూర్తి అవ్వలేదు. కార్తీక మాసం మొదలైన తర్వాత కొద్ది రోజులకి వెళ్ళాను. మళ్ళీ కార్తీక మాసం ముగియబోతుండగా వచ్చాను అనమాట అండి. ఇంకా కొన్ని దీపాలు అవన్నీ పెట్టుకోవాలి, చిన్న పేరంటం అవన్నీ కూడా పెట్టుకోవాలని అనుకుంటున్నానండి. అలానే మన గార్డెన్లో కొన్ని సర్ప్రైజులు అయితే నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయండి. అలానే మొక్కలన్నీ బాగున్నాయండి. తులసమ్మలు మాత్రం బాగా పాడైపోయినాయి అండి. అంటే నిద్రపోయినాయి అని అనాలేమో. అవి బాగా మరి ఏమన్నా పురుగు పట్టిందో ఏంటో తెలియదు. కృష్ణ వెనకాల పెద్ద తులసమ్మ ఉంటుంది.
ఏమైనా మళ్ళీ మన వాకిలి, మన గుమ్మం, మన ముగ్గులు అన్నీ చూసుకుంటే కానీ సంతృప్తిగా ఉండదండి.
అలా 4-5 తులసమ్మలు పెద్ద గుబురుగా వచ్చేసినాయి కదా, అన్నీ ఒకేలాగా అయిపోయినాయి అనమాట అండి. ఇక సత్యనారాయణకి ఫోన్ చేశాను రమ్మనమని, వేళ వస్తాడనమాట.
ఆ గుమ్మానికి ఈ గుమ్మానికి రెండు కూడా చిన్న ముగ్గు వేసుకున్నాను అనమాట అండి.
ముందు అది శుభ్రం చేయించాలి. ఎందుకంటే వాటిని చూస్తుంటే నాకు ప్రాణం గిసగిసలాడుతోంది అనమాట అండి.
ఏం లేదు, చాక్ పీస్తోనే వేసేసాను. ఇంకా తాపీగా బ్రష్ తోటి వేస్తానులేండి.
ఏమండి, మన ఇంటికి వచ్చిన తర్వాత ఏదో మన గుమ్మంలో చిన్న సొదముక్కతో ముగ్గు వేసుకున్నాం అనుకోండి, ఎంత సంతోషంగా అనిపిస్తుందో.
ఇప్పుడంటే నాకు ఇట్లా ప్లెయిన్గా అరుగులు ఉంటే నాకు అంత మనస్కరించక ఇలాగ వేసుకున్నాను అనమాట.
అమ్మయ్య, నా రాజ్యానికి నేను వచ్చేసాను అన్నట్లు అనిపిస్తుందండి.
ముందు పనులన్నీ చూసుకున్న తర్వాత ఆ తర్వాత బ్రష్ తోటి చక్కగా ముగ్గులు వేసుకుందాం.
కాకపోతే బ్రష్తో వేయలేదులేండి, గుమ్మంలో మామూలుగానే ముగ్గు వేసుకున్నాను. ఇక మా వారు మొక్కలకి అయ్యి నీళ్ళు వేస్తూ ఉన్నారు. ఒకసారి మొక్కల్ని చేసుకుందామని వెళ్తున్నా.
మొక్కలకి నీళ్ళు. నీళ్ళేస్తున్నారా?
నా కోసం చాలా సర్ప్రైజులు ఉన్నాయి అని చెప్పాను కదండి. అవి ఏంటో మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా సర్ప్రైజ్ అవుతారండి. ఎందుకంటే మన పెరట్లో చిన్న మొక్కలే ఒక కాపు కాసో ఏదన్నా పండో ఫలమో చేతిలో పెట్టినాయి అనుకోండి, ఎంత ఆనందపడిపోతూ ఉంటామండి.
ఏమండి? aratigela ఏంటి, ఏం చేద్దాం?
మన అరటి చెట్టు గెల వేసిందండి.
కోద్దామా? హస్తాలు కోద్దామా?
అరటికి పూజ చేసి అప్పుడు నేను గెల వేసిందండి అని కూడా చెప్పాను కదా.
సరే, అవి ముగ్గి ఊడిపోతున్నాయి. ప్రేమను పిలుస్తాను ఉండండి.
ఆ గెల చక్కగా తయారైందనమాట అండి. అది నేను వెళ్ళేసరికి పచ్చిగా ఉన్నాయి, ఇప్పుడు బాగా తయారవుతూ ఉన్నట్లున్నది. ఇగోండి పైనుంచే అసలు పండుకుంటూ వచ్చేసేస్తున్నాయి అన్నమాట. మొత్తం గెల కోస్తే దిగువని అంత తయారవ్వలేదు అని అనిపిస్తోందండి. అయితే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట, హస్తాల పళాన కోసుకుంటే బాగుంటాయి నని. చక్కెరకేళీలు నిలవ ఉండవండి, మామూలు అరటి పళ్ళులాగా చానాళ్ళు నిలవ ఉండవన్నమాట. అవి ఇంత కోసి పండబెట్టి పాడైతే చాలా బాధపడిపోతాం. అందుకనే తయారైన మటుకు కోద్దామని అనుకుంటున్నాను. చక్కెరకేళీలు మాత్రం భలే తయారైనాయండి. ఎంతంత కాయ అనుకుంటున్నారు, ఒక్కొక్క చెయ్యి అంత కాయ అనమాట అండి. బాగా తయారయ్యినవి. పైన అయితే చెట్టుకే ముగ్గిపోయి అది తొడిమి నుంచి కూడా ఊడిపోయి కూడా ఉన్నాయండి. అంటే ఆ బరువుకి ఆగలేక అనుకుంటా. సరే, ఇక ఈ రోజైతే ఒక 2 హస్తాలు కోయించేసేసి పండ పెడదామని అనుకుంటున్నా. ఎందుకంటే నేను చిన్న పేరంటం కూడా పెట్టుకోదలుచుకున్నానండి. ఆ పేరంటంలో పంచి పెడదామనే ఉద్దేశంతో వీటిల్ని అలా 2 హస్తాల పళాన కోయిద్దాం అనుకుంటున్నానండి. అరే, ఇదేంటి టుపుక్కని ఊడిపోయింది. ఒక కాయ, ఈ కాయ కూడా కాసింది. మనం వచ్చేసరికి చూడండి ఎన్ని వచ్చినాయో. ఇంకెక్కడా ఏమీ కాయలు ఏమీ లేవు, కానీ ఒక్క కాయ ఏదో ఒకటి అలా బతికి పట్ట కడుతుంది అనమాట అండి. ఇదొకటి. ఫ్యామిలీ మెంబర్స్ తమలపాకు వేసుకోండమ్మా అని చెప్పారు కదా, తమలపాకు తీగ పాతి వెళ్ళానండి, బాగానే బ్రతికినట్టుంది. ఇగోండి 2 చోట్ల వేశాను, 2-3 చోట్ల వేశాను, చూపిస్తాను ఉండండి. ఒకటి వేశాను, ఇది కూడా బాగానే బతికిందండి. అంటే తమలపాకు తీగని ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి వేసాను, ఈ కార్నర్లో ఒకటి, ఈ కార్నర్లో ఒకటి వేశాను. రెండు కూడా చక్కగా బాగానే పాతుకున్నాయండి. చెట్టు ఏంటో తెలియదండి, నందివర్ధనం చెట్టు, కానీ ఒక్క పువ్వు కూడా పుయ్యట్లేదు. ఇలాగా ఇంత ముదిరిపోయింది. అసలు దీన్ని ఉంచాలా వద్దా అన్నది తెలియట్లేదు. ఇప్పటికీ సంవత్సరం పైనే అయ్యిందండి వేసి, మరి పువ్వులైతే పుయ్యట్లేదు. మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి దీని గురించి, ఉంచమంటారా వద్దా? ఇది మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో తెచ్చిచ్చారండి. అది పాతాను అనమాట. చాలా ముద్ద పువ్వులు పూస్తాయమ్మా అని తెచ్చినప్పుడు ఒక మొగ్గ కూడా ఉందండి. మరి ఇప్పటి వరకు అయితే ఒక్క పువ్వు కూడా పూయలేదు. ఇది ఉంచాలో తీసేయాలో నాకు అర్థం కావట్లేదు. చెట్టు చూస్తేనేమో చక్కగా బాగున్నది కదండి, బలంగా ఉంది కదా, తీయాలని అనిపించట్లేదు.
అలానే ఈ చిన్ని మామిడి చెట్టుకేమో బాగా పూత వేసిందండి. ఏమండి, ఈ మామిడి చెట్టు మళ్ళీ పూత వేసింది చూసారా? ఈ కొమ్మలన్నీ ఇటు వచ్చేసినాయి. సత్యనారాయణ రమ్మని ఒకసారి ఫోన్ చెయ్యండి. రాత్రి సంపంగి పువ్వు తెగ వాసన వచ్చేసింది. కోడిగుడ్డు సంపంగి విడిచినట్టుంది, భలే వాసన వచ్చింది. ఈ ఎర్రని పువ్వులు డిసెంబర్లో అంతా కూడా పూస్తూ ఉంటాయి. క్రీపరు. ఇక్కడ ఒక చిన్న మామిడి చెట్టు ఉంటుంది కదండి, దీనికి మళ్ళీ పూతలు వేసుకొచ్చినాయి. ఈసారి కట్ చేయనండి. పిచ్చి మొక్కలు బాగా పెరిగిపోయినాయి, ఇవి కూడా తీయించాలి. ఇక్కడ ఒక తెల్ల పువ్వుల చెట్టు ఉండేది, అది మాత్రం బాగా పోయిందండి. ఒక్క ఆకు కూడా లేకుండా అయ్యింది. ఈ ఏదో పెద్ద అడవిలాగా పెరిగిపోయినాయి చూడండి. వస్తున్నా అమ్మా, వస్తున్నా, చిలకల సందడి. వస్తున్నా అమ్మా, పైకెక్కాలన్నమాట. అమ్మో, మందార చెట్టుకి ఒక తెల్ల తెల్ల నల్ల ఏదో అంటారు కదా, అది పట్టింది. ఈ చెట్టు అండి, ఈ తెల్ల పువ్వుల చెట్టు ఆ చివరన కూడా ఉండేది. అది కాస్త ఉట్టి కొమ్మలే మిగిలినవి. బాగా పిచ్చి చెట్లు అయితే బాగా పెరిగిపోయినాయి. సత్యనారాయణకి కౌరంపించి మొక్కలు తీయించాలండి. అలానే మన పెరట్లో అంజూరు కాయలు వేసినాయి చూసారండి, అంజూరాలు. ఇదిగోండి, ఈ అంజూరాలు ఒకటి వేసినాయి. ఈ కాయలు ఏంటో చెప్పగలరా అండి? ఈ కాయలు కాసినాయి. ఈ కాయ పేరేంటో చెప్పగలరా మీరు? ఇంకో చోట కూడా ఉంది, ఉండు చూపిస్తానండి. ఇదిగోండి, ఇంకోటేమో ఇది. ఈ కాయల పేరేంటో తెలియట్లేదండి, ఏదో కాయల చెట్టే ఇది వేశాను. మీకు తెలిస్తే తప్పకుండా చెప్పండి. ఇదైతే ఫోటో తీసి పంపించాను నర్సరీకి, ఇదేం కాయలండి ఇలా వేసింది అని చెప్పి. ఈలోపు మీకు తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి. ఇదిగోండి ఇంకో అంజూర చెట్టు, 2 అంజూర చెట్లు వేసాను. ఈ అంజూరు కూడా చక్కగా వచ్చినాయండి. ఇదిగోండి, పిచ్చి మొక్కలు అయితే బాగా పెరిగిపోయినాయి. తులసమ్మలు అయితే బాగా ఎక్కువగా పెరిగిపోయి ఎండిపోయినట్లయినాయి అండి. అంటే వాటిని నిద్రపోతుంది అంటారు కదా, అవి తీసి కొత్త తులసమ్మలు వేసుకోవాలి.
పెరట్లో మొక్కలన్నీ చూసుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఒక్క తులసమ్మని చూసుకుంటే మాత్రం చాలా బాధ కలిగిందనమాట. కాకపోతే నాకు పెరడంతా కూడా తులసి మొక్కలు వచ్చేసేసి ఉన్నాయండి. బాగా ఒక చెయ్యంత మొక్కలైతే చక్కగా వచ్చి ఉన్నాయి. కానీ ఇంత ముదురు తులసి మొక్కలు ఎందుకు అట్లా అయిపోయినాయి? వాటికి ఏమైనా చీడ పట్టిందా? పురుగు పట్టిందా? ఏమీ నాకు అర్థం కాలేదు. ఎందుకు అలా అయ్యింది అన్నది మాత్రం నేను తెలుసుకోలేకపోయాను. వాటిని అట్లా చూస్తూ ఉండలేక సత్యనారాయణకి ఖాళీ లేదు అన్నానంటే 2-3 సార్లు ఫోన్ చేసి, బాబు ఒక్క 5 నిమిషాలు వచ్చెళ్ళు వచ్చెళ్ళు అని చెప్పి పోరి పోరి పిలిపించాను అనమాట అండి. అదిగో చూసారా అండి, తులసమ్మలు అలాగైపోయినాయి అనమాట అండి. అంటే వాటికి ఏమన్నా పురుగు అటువంటిది ఉంటే మిగతా వాటికి సోకుతుందనే ఉద్దేశంతో తీయించేస్తున్నాను అనమాట. కృష్ణయ్య వెనకాల కూడా ఎంత పెద్ద గుబురైపోయిందండి. ఇగో ఎన్నో చూడండి, ఒక 4 తులసమ్మలు చక్కగా గుబురుగా ఎంత పచ్చగా అందంగా ఉండేయండి. ఇది మాత్రం నాకు కొంచెం బాధగా అనిపిస్తోంది. కానీ ఒక 50 తులసి మొక్కలు ఉంటాయండి మొత్తం పెరడంతాను, అన్నున్నాయి అనమాట. సరే, ఆ తులసి మొక్కల్ని కొన్నిటిల్ని అట్లనే సత్యనారాయణ వస్తూ కొన్ని ఏయో మొక్కలు తీసుకొచ్చాడు అనమాట. చామంతి మొక్కలు తెచ్చాడు. అవి కూడా ఈ చుట్టూ వేయమని చెప్పాను అనమాట. ఎందుకంటే కృష్ణయ్య దగ్గర మళ్ళీ ఖాళీగా ఉంటుంది కదా, ఆ పని చేయించేసేస్తున్నాను అనమాట అండి. ఇక ఆ పాత మొక్కల్ని నిర్జీవంగా ఉన్న వాటిని తీయించేశాను అన్న బాధ లేకుండా ఏయో కొత్త మొక్కలు వేశాను అన్న ఆనందం కొద్దిగా కలిగింది అనమాట అండి. ఇక సత్యనారాయణ 4 నాటేసి వెళ్ళిపోయాడండి.
దీన్ని చూసుకుంటే భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఎలా అయినా మన పెరట్లో కాసిన అరటి గెల అనమాట. ఈ అరటి గెల చక్కెరకేళి గెల. చక్కెరకేళీలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట అండి. అలాంటి నాకు ఇష్టమైన చక్కెరకేళి గెల వేయటం మాత్రం భలే భలే సంతోషంగా ఉన్నదండి. ఈరోజు కోసి దేవుడికి పెడదామని అనుకుంటున్నాము. ప్రేమను పిలుద్దాం, ఎందుకంటే ఇది కొయ్యాలంటే మన వల్ల కాదు. అదిగోండి, ఉండండి సైనికుల్లాగా అక్కడ చూడండి, అన్న తమ్ముడు ఇద్దరు చూడండి, ఏదో యుద్ధ ప్రాతిపదికన యుద్ధం చేయటానికి వస్తున్నట్టు వస్తున్నారు చూడండి. ఒకళ్ళేమో కత్తి పుచ్చుకున్నారు, ఒకళ్ళేమో నిచ్చెన పుచ్చుకున్నారు. ఎందుకంటే అది అందదు, అందుకని నిచ్చెనే ఎక్కాలండి.
బాబు జాగ్రత్త, తొక్కేస్తాం బాబు.
నేను ఒకసారి చూస్తాను, ఉండండి ఉండండి, వీడియో తీసుకుంటాను. అయ్యో, ఇది పట్టుకోగానే ముగ్గి చేతిలోకి వచ్చేసిందండి. బాగా ముగ్గిపోయినట్టుంది. ఇదిగోండి, బాగా ముగ్గిపోయినాయి. అమ్మో, కోయించేయాలి. నేనేదో కోద్దాము అని చెప్పి పైకి ఎక్కాను. అయ్య బాబాయ్, ముట్టుకుంటే ఊడిపోతున్నాయి, వద్దులేండి.
కూడా కోసేస్తే బెస్ట్.
ఈ ముగ్గిపోతే ఇట్లా వచ్చేస్తాయా ఏంటండి? అయ్య బాబాయ్, ఇది కూడా పుట్టుకుమందండి. ఇదిగో ఇలా పట్టుకుంటే చాలు ఊడిపోతున్నాయండి. ఇదిగోండి,
పైనున్న 2 హస్తాలు బాగా కొద్దిగా రంగొస్తూ ఉన్నాయన్నమాట అండి. ఆ 2 హస్తాలని మాత్రం జాగ్రత్తగా కోయించాను. నిజానికి ముగ్గిపోయినయి అయితే చేతిలోకి ఊడొచ్చేసేస్తూ ఉన్నాయన్నమాట అండి. చాలా భయమేస్తోంది నాకు. వాటిల్ని చూస్తుంటే అయ్యో! అనవసరంగా వేస్ట్ అయిపోతాయి అని చెప్పి. అలానే ఆ మిగతా గెలకి ఒక క్లాత్ కట్టించాననమాట అండి. ఎందుకంటే మాకు కొంచెం ఎంట్రుకలు తిరుగుతూ ఉంటాయన్నమాట. ఈ పళ్ళు సువాసనకి ఏమన్నా ఎంట్రుకలు పాడు చేస్తాయనే ఉద్దేశంతో గెలకి అట్లా కట్టించానండి.
పండినయన్నీనేమో పక్కకు పెట్టుకున్నానండి. కొంచెం పచ్చిగా కూడా ఉన్నాయి కొన్ని. ఇగో ఇలా పచ్చిగా ఉన్నాయేమో ఒక కాగితంలో చుట్టి కవర్లో పెట్టి ఓ డబ్బాలో పెడుతున్నాను అనమాట. ఇవి కూడా ముగ్గిన తర్వాత, అంటే మరీ తాంబూలంగా ఈ పచ్చి పళ్ళు ఇస్తే బాగోదు కదా, ఈ పండేంత వరకు నా పేరంటం ఆపుతాను అనమాట అండి. 1-2 రోజుల్లో ముగ్గిపోతాయి అనుకుంటున్నానండి. కార్తీకంలోనే నాకు ఈ గెల వేయటం, అలానే ఈ పేరంటం చేసుకోవటం కూడా కార్తీకంలోనే అవుద్దనే ఆనందంగా ఉందండి.
ఏమండి మీకు ఒకటికి 2 సార్లు చెప్తే అతిగా ఉంటుందేమో గానీయండి, పెద్ద పెద్ద అరటిపళ్ళండి, చక్కెరకేళి అరటిపళ్ళు. అవి ఇంకా బాగా పక్వానికొచ్చి ఏమవుతున్నాయి తెలుసా అండి? పండిపోయి బద్దలైపోతున్నాయన్నమాట. అంటే ఆ పై తొక్క ఇలా విచ్చుకుపోయినట్లు అవుతోంది. అంతలాగా ఈ అరటిపళ్ళు కాసేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. పండినవి మాత్రం కొన్ని తీసి పక్కన పెట్టి, పచ్చియన్నీ కూడా కవర్‌లో పెట్టి, ఒక పేపర్‌లో చుట్టి కవర్‌లో పెట్టి దాసాననమాట అండి. కాకపోతే బాగా మిగలు ముగ్గిపోయినయి మాత్రం ఇట్లా తొడిమ ఊడి చేతిలోకి వచ్చేసేసినాయండి. కొద్దిగా పచ్చిగా వాపుగా ఉన్నాయి మాత్రం చక్కగా హస్తానికి అట్లానే ఉన్నాయి. ఏమండి ఏదైనా సరే మొదటగా స్వీకరించడానికి మన ఇంటికి గోవుమాలక్ష్ములు వస్తాయండి. అలానే ఇలాగా హస్తం తీసుకొచ్చి అవన్నీ ఇట్లా చూస్తూ ఉన్నాను. గోమాలక్ష్మి వచ్చి గుమ్మంలో ఎలా నిలబడిందో చూడండి. ముందు దేవుడి దగ్గర 2 అరటిపళ్ళు పెట్టి, మన గోమాలక్ష్మి సకల దేవతా స్వరూపం ఆవిడే కదండి, సాక్షాత్ మన కంటికి కనిపించే దేవుడు, ఆమె కోసం అని చెప్పి అరటిపండు తీసుకొచ్చి పెట్టాను అనమాట అండి.
దా, బాగుందా? బాగుందా
ఏదన్నా మొదటిది గోవుకు పెడితే చాలా సంతోషంగా అనిపిస్తుందండి.
అమ్మ? దా దా, ఆ దాణా తింటుంది. అయ్యయ్యా, బాగుందమ్మా. మన తోటలోదే, మన గార్డెన్లోదే అరటిపండు. బాగుందా? ఫస్ట్ అరటిపండు నువ్వే తిన్నావు. బాగుందా చెప్పు.
ఊరు నుంచి వచ్చి అరటి గెలను చూసుకుని ఆనందించటమే కాదండి, నేను వచ్చేసరికి మరొక ఆనందం కూడా నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నదండి. మన పెరట్లో జామ చెట్టు చూసారా అండి? చిన్న జామ చెట్టు, ఇదిగోండి ఇదే. ఈ జామ చెట్టుకి 2 జాంకాయలు కాసినాయండి. వీటి గురించి మా వారు నాతో చెప్పలేదనమాట, నాకు సర్ప్రైజ్ అంట.
నిజానికి ఆ మూలకి అసలు వెళ్ళలేదండి ఊరు నుంచి వచ్చిన తర్వాత. మా వారు చెప్పేసరికి చూసుకుంటే నాకు భలే ఆనందం కలిగిందండి. 2 జాంకాయలు, ఒకటి పండుగా ఉన్నది, ఒకటి కొంచెం తోరగా ఉన్నదనమాట.
ఇదిగో మన చెట్టు రెడ్ గులాబ్ జామ్ కాయలు అనమాట అండి.
ఇక దేవుడి దగ్గర పెట్టి పండుగ ఉన్న జాంకాయని కోసాను.
మొదటి కాయ కాసింది.
4 ముక్కలు చేసి మా వారికి, నాకు, మా మరిది గారికి 3 ముక్కలు, ఒకటి ఎవరొస్తే వాళ్ళకి ఆ ముక్క అని చెప్పి అలా పక్కన పెట్టి ఉంచానండి. ఎవరొచ్చి స్వీకరించారో చూడండి. <laughs> మనం ఇట్లా మనసులో అనుకోవటం ఆలస్యం అండి. ఏదో ఒక రూపంలో ఈ గోవులు వచ్చేసేస్తూ ఉంటాయన్నమాట. చిన్నదో పెద్దదో చిన్న దూడో ఏదో ఒక గోవు వస్తూ ఉంటుందన్నమాట. ఆ గోవుకు పెట్టి చాలా సంతోషించానండి. మన పెరట్లో తొలి పంటగా కాసిన ఇవి. ముందుసారి మామిడికాయ కాస్తే కూడా ఆంబోతొచ్చి మామిడికాయ పప్పుతో అన్నం తిన్నది మీకు గుర్తుండి ఉంటుందండి. ఇలా ప్రతిదీ కూడా భగవంతునితో లేదా మన ఇంటికి వచ్చే ఈ గోవులతో లింక్ చేసుకున్నప్పుడు నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉన్నదన్నమాట అండి. నా సంతోషాన్ని అంతా మీతో షేర్ చేసుకుంటే అది 100 రెట్లు పెరుగుతూ ఉంటుందండి. ఏది ఏమైనా ఎదుటి మనిషిలో, ఎదుటి జీవిలోనే భగవంతుడు ఉంటాడండి. భగవంతుడికి మనం ఏది సమర్పిస్తే అది మనకి ఇబ్బడి ముబ్బడిగా ఇస్తాడు. మనం ఆనందంగా ఉండాలి అంటే మన వల్ల ఎదుటి వాళ్ళు ఆనందంగా ఉండాలి. భౌతికంగా కానీ అభౌతికంగా కానీ, కనిపించి కానీ కనిపించకుండా ఉన్నా సరే అండి, మన వల్ల ఎదుటి వాళ్ళు ఆనందపడ్డారంటే మన అకౌంట్లో మనకి ఆనందం జమ అయిపోయినట్లే. ఇది నేను నా స్వానుభవంలో తెలుసుకున్న విషయం అండి. మలేషియా నుంచి రాగానే నాకు కలిగిన ఈ చిన్న ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవటం నాకు ఇంకా పరమానందంగా ఉందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.